పిల్లల ఏకాగ్రత పెరగడానికి ఏం చేయాలి సార్? వాళ్ళ స్టడీ టేబుల్‌లో ఏమైనా మార్పులు చేయాలా?
పిల్లల ఎస్ ఎస్ ప్రతి ఒక్క తల్లులకి మన ఇంట్లో అందరికీ మన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి సమస్య అది.
ఫెంగ్ షుయ్ ప్రకారం. అది.
ఇప్పుడంటే మన పిల్లలు పెద్దగా అయిపోయారు.
అవును. అవును.
సో చిన్నగా ఉన్న వాళ్ళకి మాత్రము ఇది పెద్ద సమస్య. వాళ్ళు చదువు పైన ఏకాగ్రత పెట్టరు.
అవును.
అది పెట్టకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఎంట్రీ.
హ్మ్.
ఈ entry north east entry and మన north west south east entry, ఈ ఎంట్రీలు అనేది చాలా పెద్ద ప్రాబ్లమెటిక్. ఎందుకంటే దీనివల్ల అందరు ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు.
ఓహ్!
ఈ ఎంట్రీస్ వల్ల మనం ఫోన్ని వదలలేకపోతాము.
ఓకే.
ఈ ఎంట్రీస్ని కనుక మనం బ్యాలెన్స్ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ ఎడిక్షన్ని పక్కన పెట్టి క్రమశిక్షణగా ముందులాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
ఇది నేను ఇస్తున్నటువంటి బెస్ట్ రిజల్ట్ అనమాట. అయితే పిల్లలు చదువుకోవడానికి ఏంటంటే పిల్లలకి ఎప్పుడు కూడా చిల్డ్రన్స్కి నార్త్ వెస్ట్ రూమ్ ఇవ్వకూడదు.
హ్మ్. Okay.
North west room C bedroom అని ఇచ్చేస్తారు కదా, ఆ బెడ్రూమ్లో కనుక చదువుకోమని చెప్తే వాళ్ళు చదువుకోరు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువగా ఆట ఆటల పైన ఎంటర్టైన్మెంట్ పైన మైండ్ పెడతారు.
ఓకే.
పిల్లలకి ఎప్పుడు కూడా నార్త్ ఈస్ట్ అండ్ ఈస్ట్ ఏరియాలోనే ఎక్కువ ఎక్కువ శాతం గడిపే అవకాశం ఇవ్వాలి.
రైట్. ఇంకోటి గురుగారు, భగువా మ్యాప్ అంటే ఏంటి?
భగువా మ్యాప్ అంటే ఇది తొమ్మిది రంగులండి.
ఓకే.
భగువా మ్యాప్ అంటేనే తొమ్మిది కలర్లు.
ఓకే.
తొమ్మిది కలర్లో నేను ఇందాక మీకు చెప్పే కదా, పంచాదశి యంత్రము మనకు శ్రీ యంత్రము.
అవును. అవును.
శ్రీ యంత్రము అమ్మవారి దగ్గర నుండి పాల సముద్రంలో నుండి పుట్టి బుద్ధుడి దగ్గరకు వచ్చి బుద్ధుడి దగ్గర నుండి చైనాకి వెళ్ళి చైనా నుండి ఫ్యాంక్షు అయిపోయి మళ్ళీ దా దాన్నే వీళ్ళు ఏం చేశారంటే ఈ శ్రీ యంత్రాన్ని వీళ్ళు ఎలిమెంట్గా డివైడ్ చేశారు.
మళ్ళీ మనకొచ్చింది. ఓకే.
ఇప్పుడు ఒకటో నంబర్ ఉంది blue colour, black colour, and తొమ్మిదో నంబర్ ఉంది రెడ్ కలర్, అండ్ ఏది వుడ్ ఎలిమెంట్ ఉంది three four number green colour.
Okay.
మీరు అన్నది ఈ భగవా మ్యాప్ ఏదైతే ఉందో ఈ మ్యాప్ని కలర్తో డిజైన్ చేస్తారనమాట.
భగువా. ఆ! అచ్చచ్చా!
చేసి వీళ్ళు దీన్ని సాధించారండి. ఫెంగ్షుయిలో ఈ భగవా మ్యాప్ని వీళ్ళు ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉందనుకోండి, ఈ కాంప్లెక్స్ని వీళ్ళు ఫైవ్ ఎలిమెంట్ థ్యూరీగా ఎయిర్ ఎలిమెంట్ ఎయిర్ ఎలిమెంట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ గ్రీన్ని అంతా కూడా ఇచ్చేసారు వాళ్ళు.
హ్మ్. అవును.
పెద్ద పెద్ద భవనాలన్నీ వింత వింత రంగులుగా ఉంటాయి.
అవును.
అవి అదంతా పుట్టిందంతా కూడా ఫెంగ్షుయి నుండే.
అచ్చా! అది ఫెంగ్ షుయా?
ఈ ఫెంగ్షుయి నుండే ఆ పెద్ద పెద్ద ఇవి కూడా.
ఓకే.
అయితే ఈ భగవా మ్యాప్ అనేది ఫైవ్ ఎలిమెంట్ థ్యూరీ తోటి కలర్ఫుల్గా చేస్తారు. Air element, fire element, water element, metal element, ఇలా ఎర్త్ ఎలిమెంట్.
Okay. Okay.
ఈ Five elements తోటి వీళ్ళు డిజైన్ చేసుకొని ఇంట్లో ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయండి.
Okay. అవును.
మీకు వెస్ట్కి వచ్చేసరికి వాళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ ఇస్తారు.
హ్మ్.
నార్త్ వెస్ట్ వచ్చేసరికి మనకు గ్రే కలర్లో ఇచ్చేస్తుంటారు నార్త్ వెస్ట్ అంతా కూడా. ఇట్లా మనకి ఈస్ట్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ ఇస్తారు, సౌత్కి వచ్చేసరికి రెడ్ కలర్ ఇస్తారు. ఈ భగవా మ్యాప్లో అన్నీ ఉంటాయి. అలా దాన్ని బ్యాలెన్స్ చేయడమే.
Feng shui. Right Guruji, feng shui వస్తువులు కొనడానికి చాలా ఖర్చు అవుద్దా? వేల లక్షల ఖర్చు అవుద్దా? చాలా తక్కువ డబ్బులతో కూడా మనం ఫెంగ్షీ చేసుకోవచ్చా?
దాంట్లో ఒక క్రిస్టల్కి మాత్రమే ఎక్కువ కాస్ట్ ఉందండి.
ఓకే.
ఇప్పుడు మనం స్ఫటికలింగం అంటాం కదా,
హ్మ్. హ్మ్.
అంత ఒరిజినల్ ఉన్నటువంటి క్రిస్టల్ సంబంధించినటువంటి గ్యాడ్జెట్స్ ఉంటాయి కదా, అట్లాంటి గ్యాడ్జెట్స్కే రేట్ ఎక్కువ, వాటికి మాత్రమే రేట్ ఎక్కువ.
ఆ! ఓకే. ఓకే.
ఆ క్రిస్టల్ ఎలా ఉంది, ఆ తీసుకున్నటువంటి గ్యాడ్జెట్ ఏంది, అది కూర్మ అంటే మనకు తాబేలు తీసుకున్నారనుకోండి, క్రిస్టల్ ఒరిజినల్ అది తీసుకుంటే సరిపోదు, ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి.
అవును. అవును. ఓకే.
అది పెట్టే ప్లేస్లో దాన్ని యాక్టివేట్ చేయాలి, వాస్తు కరెక్ట్గా యాక్టివేట్ చేయాలి.
మళ్ళీ దాని ఆ! వాస్తు కూడా కంపల్సరీ. ఓకే.
చేస్తేనే ఆ కూర్మలో ఆ కూర్మలో ప్రాణం వచ్చి అది నడుచుకుంటూ ధనాన్ని, అంటే మనకు ఫైవ్ ఎలిమెంట్ని ఇంట్లోకి తీసుకొస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. దాని వీపు పైనే ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి. That is a fact అదండి.
హుహుహు.
కాబట్టి అవి మాత్రమే కాస్ట్లీ ఉంటాయి, మిగతా అన్నీ కూడా తక్కువే ఉంటాయండి.
పర్స్ మనకు చాలా ఇంపార్టెంట్ కదా! దానిలో ఏ వస్తువులు పెట్టుకోవాలి? ఏ వస్తువులు పెట్టుకోకూడదు అనేది ఉంటుందా ఫెంగ్షీ ప్రకారం?
నూటికి నూరు శాతం ఉంటుంది.
అవునా? ఓహ్! ఆ!
ఫెంగ్షులో అదొకటి చాలా బాగా చెప్పారండి.
ఆ!
ఫెంగ్షులో ఏం చెప్పారంటే, మీరు ఇష్టంగా ఒక పర్సుని ఐదు వేలకు కూడా కొంటారు, లక్ష రూపాయలు కూడా పర్సు కొంటారు, దానికి సంబంధించినవి ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
కానీ పర్స్ అనేది లెదర్ తోటి తయారవుతుంది.
అవును.
కొన్ని లెదర్స్ ఉంటాయి, ఏవి మన గొర్రెల లెదర్ అండ్ కొన్ని లెదర్స్ తోటి తయారవుతారు.
హ్మ్.
గొర్రె అంటేనే లెదర్, లెదర్ అంటేనే మాంసం.
అవును. హ్మ్.
మాంసం అయిపోయిన దానికి దాన్ని నూరి కరగబెట్టి అన్నీ చేసి దాన్ని కనిపించడానికి పర్స్ చేస్తాం. దాంట్లో లక్ష్మీదేవి పెడితే ఎట్లా అండి?
ఓకే.
క్లారిటీ వచ్చింది కదా సార్. లెదర్ పర్స్లో ఎప్పుడు కూడా అమౌంట్ మనీ పెట్టకూడదు.
ఓకే.
పర్స్ ఎలా ఉండాలంటే ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, లేదా మనకు రెగ్జిన్ అయినా పర్వాలేదు, లేదా మంచి క్లాత్, కాటన్ క్లాత్. అప్పట్లో మన మన పెద్దవాళ్ళందరూ ఆ సంచులే వాడేవాళ్ళు కానీ అయితే ఈ పర్స్ని ఎట్లా వాడాలంటే మనము రెగ్జిన్ది కానీ అట్లాంటి దాంట్లో తలతల్లాడే రూపాయి నోటు, రెండు రూపాయల నోట్లు అప్పట్లో ఉండేవి కదండి.
అంతా కావును. అవును.
లేదా ఇప్పట్లో ఉన్నటువంటి ఒక తలతల అంటే బాగా మనకు మెరిసే అంటే కొత్తగా ఉన్నటువంటి నోటు ఏదైతే ఉంటుందో కాగితము, ఆ కాగితం పర్సులో పెట్టి, ఇప్పుడు మనకు కొత్త బిళ్ళలు వస్తున్నాయి.
ఆ! ఆ!
ఎలాంటి బిళ్ళలు అంటే ఐదు రూపాయల బిళ్ళ, పది రూపాయల బిళ్ళలు ఇత్తడివి మెరుస్తుంటాయి గోల్డ్ లాగా.
అవును.
అట్లాంటి ఒక బిళ్ళ, అట్లాంటి ఒక కొత్త కాగితము సపరేట్గా పెట్టాలి. మనకు అది ఖర్చుకు సంబంధం లేదు. ఇంకా అది పర్సులో పెట్టేసి దాన్ని మడిచి తీసి వెనకాల పెట్టుకుంటారు స్టైల్గా. వెనక వెనక సైడ్ పెట్టడం చాలా పెద్ద తప్పు. బ్యాక్ సైడ్ పర్స్ ఎప్పుడు కూడా పెట్టకూడదు. పర్స్ ఎప్పుడు కూడా ముందు సైడ్ పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి. మీకు దానివల్ల మంచి అంటే లక్ష్మీదేవిని మనం మర్యాదిస్తే మనకు అది పెరుగుతుందన్న ప్రభావం.
ఆ! అంతే గదా! అవును.
ఇది ఫ్యా ఫ్యాంక్షీలో ఇలా ఉందండి.
రైట్.
అది
సరే, ఇంకొకటి, ఇరిగిన చ చైర్లు, ఆగిపోయిన గడియారాలు గూడా ఇంట్లో ఉంటే నెగెటివ్ ఎనర్జీ అంటారు. నిజమా?
ఖచ్చితంగా నెగటివ్. మన ఇంట్లో మన భారతీయులకు ఒక సెంటిమెంట్ ఉంది, ఏ వస్తువు తెచ్చినా తొందరగా వదిలిపెట్టాం.
అవునా? అవును. అంతేగా.
అప్పుడు తెచ్చాం, అక్కడ గుర్తు, సెంటిమెంట్ ఎక్కువ మనకి, ఫలానా వాళ్ళు గుర్తుగా ఇచ్చారు అని పెట్టుకుంటూ ఉంటాం.
అవును. అవును. అవును.
అదే ఈ ఫ్యాంక్షీలో ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరానికి ఇల్లు ఖాళీ చేసేస్తారు వాళ్ళు.
హ్మ్. ఆ!
చేసేసి ఈ ఫ్యాంక్షీ ఐటమ్స్ అన్ని కొత్త కొత్త పెట్టుకుంటారు మళ్ళీ.
ఓహ్!
వాళ్ళు ఎంత ఇదైనా సరే. ఇప్పుడు మన దగ్గర పెద్ద పెద్ద వస్తువులు ఉన్నాయనుకోండి, అవైతే మనం ఏం చేయలేము అనుకోండి. సపోజ్ అవైనా కూడా మనము ఇచ్చే ఇప్పుడు ఒక వందకి వంద మందికి భోజనం వండాలి, పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి, అవన్నీ నింపి పెడతారు ఇంట్లో.
హ్మ్.
అవి కూడా మనకేమవుతుందంటే పాత వస్తువులన్నీ నింపి పెట్టిన లెక్క కిందకే వస్తుంది. మనకు అవసరాన్ని బట్టే వాడాలి, లేకపోతే అవన్నీ తీసేయాలి.
ఓకే.
తీసేసి కొత్తదిగా చేసి పెట్టుకోవాలి. అది పాత వస్తువులన్నీ కూడా పెడితే అది స్టోరేజ్ అవుతుంది. ఎక్కడైతే స్టోరేజ్ అవుతుందో ఆ ఏరియా అంతా కూడా వెస్ట్ జోన్ వస్తుంది అనమాట.
ఓకే.
మీరు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నార్త్లో ఒక డబ్బాలో అన్ని పాత వస్తువులు పాడేయండి, అక్కడ ఏమవుతుందంటే వెస్ట్ రెడీ అయిపోతుంది.
అవును. ఆ!
నార్త్లో వెస్ట్ వస్తే యాంటీ ధనాన్ని ఆపేస్తుంది.
ఓహ్!
That is a logic and magic also.
Okay.
So దాని ప్రభావం. ఇప్పుడు ఇరిగిన గడియారం అన్నారు.
అవును.
గడియారం గురించి చాలామంది చాలా విధాలుగా చెప్పారండి.
అది ఆగిపోయిన గడియారం. అవును.
రైట్ అండి.
ఆ!
ఆగిపోయిన గడియారం ఆగిపోయిందంటే ఇక మనం మనల్ని మనం ఆపుకున్నట్టే.
అవును. ఓహ్!
అంటే అది చిన్న పిల్లలు కూడా అది ఆగిపోయిందని కొందరైతే అసలు పట్టించుకోరండి, అది ఆగినా ఏం చేసినా కానీ.
కరెక్ట్. అదే గదా! అవును.
కానీ ఎప్పుడు కూడా ఇంట్లో గడియారం ఆగిపోతే మన కార్యకలాపాలన్నీ కూడా ఆగిపోయాయని అర్థం. కాబట్టి ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండొద్దు, పాడేయాలి లేదా ఇది చేసేయాలి. అండ్ ఇంట్లో వాచ్ ఎక్కడ పెట్టుకోవాలంటే బై మిస్టేక్లీ కూడా సౌత్ గోడకు పెట్టకూడదు. సౌత్ అంటే యముడి ప్రభావం ఉంటుంది.
ఓకే.
మనం వాచెస్ వా మన వాల్ క్లాక్ అనేది ఓన్లీ మనకు వెస్ట్లో, అండ్ వెస్ట్లో పెట్టే వాల్ క్లాక్ కూడా మనకు గోల్డెన్ ముళ్ళులతో ఉండాలి. ఉండి ఆ క్లాక్ గనక మనం అక్కడ పెడితే మంచిది.
హ్మ్.
అండ్ నార్త్లో కూడా క్లాక్ పెడితే మంచిదండి, ఈస్ట్లో కూడా పెడితే మంచిది.
అచ్చా!
బట్ ముళ్ళులు అనేవి గోల్డెన్ కలర్లో ఉండాలి.
ఓకే.
గోల్డెన్ అంటే గురువు అనమాట, ధనాన్ని తీసుకొస్తాడు.
ఆ! సూపర్.
అది.